మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయ ద్వితీయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు శుక్రవారం ఆలయంలో పూర్ణాహుతి, ఎదుర్కోలు ఉత్సవం కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమాలకు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి హాజరయ్యారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య నివాసం నుండి మంగళ వాయిద్యాలతో చిన్నజీయర్ స్వామి వారు భక్తులకు ఆశీర్వాదాలు అందిస్తూ ఎమ్మెల్యే బిఎల్ఆర్, మున్సిపల్ చైర్మన్ భార్గవ్తో కలిసి ఆలయానికి నడిచి వచ్చారు. తన మంగళ శాసనాలతో స్వామి అమ్మవార్ల ఎదుర్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎదుర్కోలు కార్యక్రమం ఆద్యంతం భక్తి శ్రద్ధలతో, చలోక్తులతో ఉత్సాహంగా సాగింది.
గోవిందా గోవిందా గోవిందా. పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తమే.
భక్తులందరూ కూడా యథావకాశంగా అగ్ని భగవానుడికి నమస్కారం చేసుకోండి.
జ్ఞానదో జ్ఞానదో
వ్యస్తహస్త ప్రణమేలో నీరాజనం కుర్యాత్. వాద్యం. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి భవంతో మహాంతో న గృహ్ణంతు. చతుస్సాగర పర్యంతం గోకర్మణి అద్య ద్వితీయ దివసే ప్రాతకాలే ప్రాతరారాధనమధ్యే మంత్రలోపే తంత్రలోపే క్రియాలోపే నియమలోపే భక్తిలోపే శ్రద్ధాలోపే సంభవత్యవి సర్వం సాంగం యథా శాస్త్రానుష్ఠితం భూయాత్మామితి భవంతో మహాంతో న గృహ్ణంతు. అస్మిన్ దివ్యాలయే గర్భగృహార్థ మండప రంగమండప ఆస్థాన మండప కళ్యాణ మండప కళ్యాణ మండప అధికార మండప డోలారోహణ మండప భేరీధారణ మండప నృత్య మండప శయన మండప వాహన మండప అధ్యయనోత్సవాలు.
కావేరి కాలే కాలే శ్రీరంగ శ్రీరంగ శ్రీ సర్వజ్ఞ.
భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, మిర్యాలగూడ పట్టణంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థానంలో గీతామందిరంగా ఉండేటటువంటి ఈ సన్నిధి ఈవేళ సమగ్ర రూపాన్ని సంతరించుకున్న తరువాత జరిగే రెండవ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో మీ అందరితో పాటు కలిసి పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్వామి ఇక్కడికి రావాలి అని పాపం ఎప్పటి నుంచో అనుకున్నాడు ఆయన. సుమారు రెండు దశాబ్దాలకి పూర్వం అనుకున్నాడు ఆయన. కానీ ఆయనకు కూడా రావడానికి ఏదో ముహూర్తం కలిసి రావాలి కదా, అందుకోసం అది అలా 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 సాగి ఇప్పటికొచ్చిందనమాట. రాముడికి పట్టాభిషేకం చేద్దాం అనుకున్నాడు వాళ్ళ నాన్నగారు ఎవరు, కానీ అనుకున్న వెంటనే పట్టాభిషేకం అయిందా? ఎంతకాలం పట్టింది? పద్నాలుగు సంవత్సరాల కాలం పట్టింది. అయితే పట్టాభిషేకం ఆగలేదు, కానీ ముందుకు జరిగింది. పద్నాలుగేళ్ల ముందుకు జరిగి అప్పుడు ఆయన పట్టాభిషిక్తుడయ్యాడు. అలాగే ఇక్కడ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామి పట్టాభిషేకం చేసుకుందాం అనుకున్న ఓ పద్దెనిమిదేళ్ల తర్వాత ఆయన ఇక్కడ సుప్రతిష్ఠితుడు కాగలిగాడని. ఏదైనా జరగాలి అంటే ఆయనకు కూడా కొన్ని వ్యవస్థలు ఏర్పడాలి అనేది నియమం. మాత్రం నియమాలు ఉంటాయి.
దానికి ఒక కాలము, ఒక గతి, ఒక గ్రహము ఇవన్నీ ఉంటాయి ఆయనకు కూడా. అయితే అప్పుడప్పుడు మనం అనుకుంటుంటాం, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానండి, నేను ఈ గ్రహాలు గతులు గట్రా గట్రా ఇవేమి నేను నమ్మను, నా ఇష్టం వచ్చినట్టే నేను చేసుకుపోతాను. ఇంద్రుడికి ఒకనాడు కోరిక కలిగింది. ఓ బ్రహ్మాండమైనటువంటి కొన్ని వేల ఎకరాల్లో ఒక వన ఆరోపణ, వృక్షారోపణ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు ఇంద్రుడు గారు. వెంటనే వాళ్ళ పురోహితుల వారిని పిలిచి ముహూర్తం అడిగారు. ఇప్పుడు మన ముహూర్తాలు ఎలా పెట్టిస్తాం? ఏమండి మాకు ఈ రోజుల మధ్యలో కావాలండి ముహూర్తం, ఈ గంటల మధ్యలో ముహూర్తం కావాలండి మాకు, అలాంటి ముహూర్తం పెట్టేవాడు. ఇష్టం వచ్చినట్టు వాడుకుందామని అనిపించింది బాబా ఇంద్రుడు గారికి అట్లా అనిపించింది. మరి చీఫ్ మినిస్టర్ గారికి అట్లాగా ఇష్టం వచ్చినట్టు చేద్దాం అనిపిస్తే కష్టం కదా. చెప్పాడు పాపం బృహస్పతి గారు, అయ్యా ఇది నీ మంచిది కాదు నాయన, ఇలా చేస్తేను అని. నేను నిలబెట్టినట్టు ఉండాలి. వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడి మళ్ళీ ఏమైనా చేస్తే సార్ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోకుండా నిలబెట్టండి. మీరు ఎప్పుడైనా నవగ్రహాల సంధికి వెళ్ళారా? చూసారా ఎలా ఉంటాయి గ్రహాలు? ఒక ఆయన అటు చూస్తే ఇంకో ఆయన ఇటు చూస్తాడు, ఒక ఆయన అటు చూస్తే ఇంకో ఆయన అటు చూస్తాడు, ఇంకొక ఆయన ఇటు చూస్తాడు, మరో ఆయన అటు చూస్తాడు, మరొక ఆయన ఇటు చూస్తాడు. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు పొరపాటును కూడా చూసుకోరు. ఇది ఇంద్రుడు చేసిన సెటప్. ఇలా చేసి అందరూ ఎక్కడెక్కడ ఉండాలో ఎలా ఎలా ఉండాలో కరెక్ట్గా అలా నిలబెట్టండి. రేపు పొద్దున తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ముహూర్తం చేస్తానన్నాడు. సరే, వీళ్ళందరినీ కూడా ఒక గదిలో పెట్టారు. మీరు నవగ్రహాలు గది పెడుతుంటారు కదా ఒకటి, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కట్టి పెట్టారు. కట్టి పెట్టి వీళ్ళంతా కూడా మొక్కలు నాటుకోవడానికి వెళ్ళారు. సరిగ్గా తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి ఆయన వృక్షారోపణ చేసుకున్నాడు. ముహూర్తాలు ముహూర్తాలని అనవసరంగా వీళ్ళంతా ఏదో నానా తంటాలు పడుతున్నారు. వాళ్ళందరినీ నేనే నిలబెట్టి వనాన్ని తగలబెడితే ఇంకేమైనా ఉందా? ఉద్యోగాల్లోంచి అందరికీ ఊష్టింగే. పైనుండి అధికారికి ఎగనిస్ట్గా ఎవడైనా మాట్లాడు, కానీ అది ఆరకుండా ఉండేట్టుగా, అది బాగా కాలేటట్టుగా నువ్వు నాకు తోడ్పడాలి, నువ్వు నాకు కాస్త హెల్ప్ చేసి పెట్టాలయా. అర్జునుడికి కృష్ణుని చూసుకుని పెద్ద ధైర్యం, నీకేం పర్లేదులే హాయిగా చేసుకో, నీ పని చేసుకో అన్నాడు.
అగ్నిదేవత వెళ్ళి ఆ వనాన్నంతటినీ కూడా కాల్చి పారేశాడు. మొత్తం అంతా బూడిద దహిస్తుంటే ఇంద్రుడికి ఒళ్ళు మండి తన దగ్గర ఉండేటటువంటి బ్రహ్మాండమైనటువంటి మేఘాలని పంపించాడు. ఆ మేఘాలన్నీ వెళ్ళి వానలు బాగా కురిసాయి. కానీ అర్జునుడు వేసినటువంటి బాణపు పందిరి వల్ల ఇలా పందిరి మహానుభావ ఇలా జరిగిందా? నిలబడండి, మీరు ఒంటికాయ ఎంతసేపు నిలబడతారు చూసినట్లే నిలబడాలి. ఇప్పటికీ మొదటి ఒరిజినల్ ప్లేసెస్ ఏవో ఆ ప్లేసెస్ వాళ్ళకి కట్టొచ్చారు. ఆ సందర్భంగా ఇక్కడ ఆయనకి మహోత్సవం జరుగుతోంది, బ్రహ్మోత్సవం. అందులో భాగంగా ఈ పూట ఎదుర్కోల ఉత్సవం జరుగుతోంది. బహుశా రేపు కళ్యాణోత్సవం జరుగుతుంది అని అనుకుంటా. ఈ ఎదుర్కోల ఉత్సవంలో మీ అందరితో పాటు మేము కూడా పాల్గొనేటటువంటి అవకాశం కలగడం మాకు సంతోషంగా ఉంది. స్వామి యొక్క ఎదుర్కోలు ఉత్సవంలో అమ్మవారు ఇటు వేంచేస్తున్నారు, అయ్యవారు అటుపక్కన ఉన్నారు. వీరిరువురికి రేపు జరగబోయేటటువంటి కళ్యాణోత్సవంలో వారిరువురి యొక్క వైభవం, ఆయనంత వాడు, ఈ తల్లి అంతటిది, ఈ ఇరువురు కలవడం వల్ల మనకి ఎంత లాభం కలుగుతుంది? ఏదైనా అల్టిమేట్లీ మనకేదో లాభం కలిగితేనే కదా మనం చేసేది ఏదైనా కార్యాన్ని. అయ్యవారి గొప్పతనం ఏమిటో తెలుసుకుందాం, అమ్మవారి గొప్పతనం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా అయ్యవారి గొప్పతనం ఏమిటో చెప్పండి అయ్యా. మీరు కళ్యాణ మహోత్సవానికి అయ్యవారిని తీసుకొచ్చారు.
ఒకటే ఫోన్లు
క్షమ అంటే ఓరిమి. ఇవి రెండు కలిగిన వారు శ్రీదేవి, భూదేవి ఇద్దరు కూడా, రుక్మిణి సత్యభామలు ఇరువురు కూడా. అందుచేత ఇలాంటి దయ కలిగిన వాడికి తగిన వాడేనా మీ వాడు? దయని చూసి అదేదో బలహీనత అని అనుకుంటారా, చేతకానితనం అనుకుంటాడా, లేకపోతే దాన్ని సవ్యంగా వాడుకుని దాన్ని లోకానికి ఉపయోగిస్తాడా? ఏం చేస్తాడో మీ వాడు కొంచెం చెప్పండి స్వామి, మా వాళ్ళంతా కూడా వింటారు. వీళ్ళంతా అమ్మవారి తరపున. అవునా?
ఈశ్వరశ్రియాశిషం ఓం అస్మద్గురుభ్యో నమః. పెళ్లికి ముందు పెళ్లి చూపులు అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి ఒక తంతు. పెళ్లి చూపులు అన్న అమ్మడు అన్నప్పుడు అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున కూర్చొని ఉండి పెద్దలు అది కట్నకానికలు మాట్లాడుకుంటారా, గుణగణాలు మాట్లాడుకుంటారా, ఆస్తిపాస్తులు మాట్లాడుకుంటారా. బ్రహ్మాండ నాయకత్వం అనేటువంటి ఒక సామర్థ్యం చేత అమ్మల్నిద్దరినీ వరించాలి అనేటువంటి ఒక కుతూహలతో మిర్యాలగూడెం అనేటువంటి గ్రామానికి స్వామి ఇక్కడ అమ్మలు ఏం చేస్తున్నారని తెలిసి మరి తను ఉండేటువంటి మధురా నగరం నుంచి ఇక్కడికి వేంచేయడం జరిగింది. ఆశ్రమం అనేటువంటి ఉత్తమమైనటువంటి ఆశ్రమాన్ని స్వీకరించడానికి సంసిద్ధంగా ఉన్నాడని స్వామివారి శ్రీచరణకమలంలో.
భావం లేదండి. గుణవంతుడు కావాలి, బుద్ధిమంతుడు కావాలి అనేది మా కోరిక. మీరు పద్నాలుగు భువనాలు ఉన్నాయి అని అంటున్నారు, చతుర్దశ భువన అధీశుడు అని అంటున్నారంటే పైసలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు మీరు. పైసలు ఉన్నవాడికి రకరకాల అలవాట్లు కూడా ఉంటాయండి. మాకు అలాంటి అలవాట్లు ఉంటే కష్టం. గుణాలు ఏమైనా ఉన్నాయా లేవా అనేది మీరు చెబితే విని ఆనందిస్తారు.
ఖ్యాత్మ నివేదన, ఇవి ఏవి సమర్పిస్తే తిరిగి స్వామి అవి ఇచ్చేటువంటి, తిరిగి ఇచ్చేటువంటి సమర్థత చాలా సౌలభ్యమైనటువంటి లక్షణం స్వామిది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకత్వం ఉండి పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ అయితే దిగి వచ్చి ఎలాగైతే గోపాలకులతో కలిసి ఉండి తను గోపాలకుడిగా మారి, అంటే ఎంత సౌలభ్యమైనటువంటి లక్షణం స్వామిలో, మనల్ని అందరినీ ఉద్ధరించడం కోసం అర్చామూర్తిగా వేంచేసి వచ్చినంత సౌలభ్యం, అంత సౌలభ్యమైనటువంటి గుణం అనేటువంటి ఒక గుణం స్వామి యొక్క గుణం. అటువంటి గుణంతోనే స్వామి వరుడిగా ఇక్కడ వేంచేసి ఉండి మనల్ని అనుగ్రహిస్తున్నాడు.
అధీశుడైతే మా అమ్మలు అఖిల జగన్మాత. పద్నాలుగు లోకాలే కాదండి, ఇంకా ఎన్ని లోకాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తమ చేతుల్లో కలిగినటువంటి వారు. మీరు తిరుప్పావై విని ఉంటారు ఎప్పుడూను. ఆ తిరుప్పావైలో మా అమ్మవారి గురించి చెబుతూ, ఆవిడ గురించి చెబుతూ పందారు విరలి అని అన్నారు. అంటే ఈ లోకాలన్నిటినీ కూడా బంతులుగా చేసి తన చేతుల్లో పెట్టుకుని ఆడుకోగలిగినటువంటి యోగ్యత ఉన్నవాళ్ళు మా అమ్మ.
చాలా సంతోషం, మీ వాడికి సౌలభ్యం ఉంది అన్నారు. సౌలభ్యం అంటే ఏంటి? కింద దాకా దిగి రాగలగడం, మన దాకా దిగి రాగలగడం. దిగి రాగలగడం అంటే ఆయన ఎంతో గొప్పవాడు అయితేనే కదా దిగి రావడం అని. సరే, మీరు దిగి వస్తాడన్నారు కనుక ఆయన గొప్పవాడు కూడా అయ్యి ఉంటాడని మేము అనుకుంటాం. ఆయన దగ్గర సర్వేశ్వరుడు అందరినీ నడపగలిగేటటువంటి శక్తి ఉంది. దాంతోపాటు కిందకి దిగి రాగలిగేటటువంటి యోగ్యత కూడా ఉంది. గొప్పతనం ఉంది, అందుబాటుతనము ఉంది. ఉత్త గొప్పతనం ఉంటే ఎవడికి పనికిరాదు. అదేనా? అందువల్ల మీ ఊరు మరిని చేస్తున్నారట, బంగారం వచ్చింది, నలభై తులాలు వచ్చింది, ఇంకో ఇరవై తులాలు రావాలట. దాని చెట్లు బంగారం, నీళ్లు బంగారం, రాళ్ళు బంగారం, రప్పలు బంగారం, మట్టి, దుమ్ము, ధూళి అంతా బంగారమే.
కావాలి అనుకుంటే వాళ్ళని చేర తీసుకోవడం అనేటువంటిది స్వామి యొక్క లక్షణంగా, దానికోసంగానే గోకులానికి, గోకులం దాకా స్వామి అవతరించి మనల్ని అనుగ్రహించడం జరిగిందని దాని భావం.
అంతా నా వాళ్ళు అని అనుకోవడం వల్లనే గోవుల దగ్గరికి, గోపాలుల దగ్గరికి, గోపికల దగ్గరికి వచ్చాడు. చాలా బాగుంది. దీన్ని కూడా ఒక గుణమే అంటారండి. ఏం గుణం అంటాం దీన్ని? ప్రాప్తి అంటే ఒక బంధం. నా వాళ్ళు, నా వాళ్ళు అని అనుకుంటే వాళ్ళ కోసం ఏమైనా చెయ్యాలని అనిపిస్తుంది. నావాడు అనుకుంటే వాడి ముక్కు కారుతున్నా అమాంతం వాటేసుకోవాలని అనిపిస్తుంది.
గోవింద. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహకో రచిత నియమకటాక్షలీలా శంకహర్ణిదమంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
స్వామివారు చెప్పినట్టు ఆ టైం వచ్చింది కాబట్టి అది భగవంతుడు ఏ రూపేణ ఏ టైం కావాలో అదే జరుగుతుంది కాబట్టి మనందరూ కూడా ఈ కోరిక నెరవేరిందని ఆలయ కమిటీ తరఫున, మీ తరఫున స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ కూడా మహిళలు అన్నప్రసాద వితరణ ఉంది, ఎవరు కూడా తొందరపడి లేవకండి. స్వామివారికి వేరే ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ఎదుర్కోవే కార్యక్రమం సాయంత్రం పెడదాం అనుకున్నాం, కానీ కొంత స్వామివారి టైం షెడ్యూల్ ముందు వల్ల మధ్యాహ్న కార్యక్రమం జరిగింది. అలాగే ఈ ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా రేపు కళ్యాణ మహోత్సవం పది గంటలకు స్టార్ట్ ఉంది కాబట్టి కళ్యాణానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. మన మిర్యాలగూడ పట్టణంలో కాదు, నల్గొండ జిల్లాలోనే ఎంతో పవిత్రంగా కృష్ణుడి టెంపుల్ అంటే ఇంత పెద్ద టెంపుల్ అంటే నల్గొండ జిల్లాలో నాకు తెలిసినంత వరకు అయితే ఇదే పెద్ద టెంపుల్ అని నేను అనుకుంటున్నాను. అంటే వేరే దగ్గర కూడా ఉన్నాయి. అత్యంత వైభవంగా విగ్రహ జరిగిన దానికి కూడా అన్ని కార్యక్రమాలు కృష్ణ పరమాత్ముడు విద్యగా చేయించుకుంటున్నాడు మా అందరి చేత. ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం నిర్వహిస్తున్నానంటే అందరూ దాతల సహకారంతో, సహాయ సహకారంతో నేను నిర్వహించడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం భగవంతుడు కల్పించినందుకు వారికి కూడా నమస్కరించి ఆశీస్సులు చేయాల్సిందిగా కోరుతున్నాను.
పేరు చెప్పలేదు ఆయన.
జై శ్రీరామ్.
రండమ్మా.